హలో అండి, welcome back to Joshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. న్యూ ఇయర్ రాబోతుంది. ఈ న్యూ ఇయర్కి, సంక్రాంతి పండుగకి అందరి వాకిళ్ళు కళకళలాడుతూ పెద్ద పెద్ద ముగ్గులతో ఉంటాయి. ఈ ముగ్గులు వేయటానికి రంగులు కావాలి. ఈ రంగులు ఇంట్లో ఉన్న వస్తువులతో తేలికగా తక్కువ ఖర్చుతో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. నా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే వీడియో మంచిగా అర్థమవుతుంది. ఇవి వచ్చేసి రేషన్ మొద్దు బియ్యం అండి. ఇవి అందరి ఇళ్లలోనూ ఉంటాయి. వీటిని ముందు మిక్సీలో వేసుకొని మరీ రవ్వలా కాకుండా మెత్తగా కాకుండా మిక్సీ చేసి పెట్టుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో రవ్వ మొద్దుగా కానీ లావుగా కానీ చేసి ముందు పెట్టుకోవాలి. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఈ ఫుడ్ కలర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ రంగు కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. రంగు తక్కువైంది అని అనిపిస్తే మరి కొద్ది రంగు యాడ్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మనకు లైట్ కలర్ కావాలంటే కొద్ది రంగు వేసుకుంటే సరిపోతుంది. అదే ముదురు రంగు కావాలనుకుంటే రంగు అయితే కొంచెం ఎక్కువ పడుతుంది. మనం ఈ కలర్స్ కలుపుకునేటప్పుడు లైట్ కలర్స్ ముందు కలుపుకొని డార్క్ కలర్స్ చివరిలో కలుపుకోవాలి. ముందుగా డార్క్ కలర్స్ కలుపుకుంటే ఈ చేతికి ఉన్న రంగు లైట్ కలర్స్కి అంటుతుంది. అందుకని ముందు లైట్ కలర్స్ కలుపుకొని తర్వాత డార్క్ కలర్స్ అయితే కలుపుకోవాలి. ఒక కలర్ అయితే అయిపోయిందండి. తర్వాత మళ్ళీ ఈ రవ్వ తీసుకొని మరి ఒక కలర్ పోసుకుంటూ వాటర్ వేసుకుంటూ మళ్ళీ కలర్ కలుపుకోవాలి. ఇదైతే ఆరెంజ్ కలర్ అండి. కొద్ది కొద్దిగా వేసుకొని వాటర్ వేసుకొని మరలా కలుపుకోవాలి. ఈ రంగులు కలుపుకునేటప్పుడు ఓన్లీ ఫుడ్ కలర్స్ కాకుండా మన ఇంట్లో ఉన్న పసుపు, కుంకుమ, పిల్లలు పెయింట్ వేసుకునే రంగులు, తర్వాత శారీస్కి వేసుకునే పెయింట్ కలర్స్, ఇంకా మన ఇంట్లో ఉన్న ఏ రంగులైనా, లాస్ట్ ఇయర్ మిగిలిపోయిన హోలీ రంగులు, లాస్ట్ ఇయర్ మిగిలిపోయిన న్యూ ఇయర్కి సంక్రాంతికి తెచ్చుకున్న రంగులు కొద్దిగా ఉంటే వాటిని కూడా ఇలా వేసుకొని కలుపుకుంటే ఎక్కువ రంగు అయితే వస్తుంది. తర్వాత ఉజాలా అండి. ఇది అందరిళ్లలో నీలిమందు అన్నది ఉంటుంది. ఈ నీలిమందును కూడా వేసుకొని కలుపుకుంటే మంచి రంగు అయితే వస్తుంది. ఇలా బియ్యపు రవ్వతో కానీ, బియ్యపు పిండితో కానీ, బియ్యంతో కానీ ముగ్గు వేయటం వలన మన సాంప్రదాయాన్ని కూడా మనం పాటించినట్లు అవుతుంది. అదేమిటంటే వెనుకటికి ఎవరూ కూడా ముగ్గుని కొనుక్కొని వాకిట్లల్లో వేసేవారు కాదు. ఇలా బియ్యంతో మిల్లు ఆడిచ్చి ఆ పిండిని మాత్రమే వాకిట్లల్లో వేసేవారు. దాని వెనుక ఒక అంతరార్థం కూడా ఉంది. అదేమిటంటే వాకిట్లో ఇవి వేసినప్పుడు పక్షులు, క్రిములు, కీటకాలు ఈ బియ్యం పిండిని ఆహారంగా తీసుకుంటాయి. అందుకని ఇలా ముగ్గు పిండితో కాకుండా బియ్యం పిండితో మాత్రమే ముగ్గు వేసేవారు వాకిళ్లలో. ఉజాలాతో కూడా మంచి కలర్ అయితే వచ్చేసింది. తర్వాత నెక్స్ట్ కలర్ కోసం మళ్ళా రవ్వ తీసుకొని కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలానే బియ్యపు రవ్వతో, బియ్యంతో, బియ్యపు పిండితో, కల్లుప్పుతో, మామూలు ఉప్పుతో, ఇసుకతో కూడా రంగులు తయారు చేసుకోవచ్చు. వీటికి ఎక్కువ ఖర్చు కూడా ఉండదు. ఒక గంట కష్టపడితే ఎన్ని రంగులైనా చిటికెడు రంగుతో బోలెడు రంగులైతే ఇంట్లో ఖర్చు లేకుండా తయారు చేసుకోవచ్చు. ఇది చూడండి, ఎల్లో కలర్ ఎంత బాగుందో, మంచి కలర్ అయితే వచ్చేసింది. కొంచెం ఎల్లో కలర్ వేసుకుంటే ఇంకొంచెం డార్క్ అయితే వస్తుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా రంగుని కలుపుకోవాలి. ఇసుకతో బియ్యం పిండితో ఆల్రెడీ నేను వీడియోలు పోస్ట్ చేశాను. మరికొన్ని వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. తర్వాత ఇంట్లో ఉన్న కుంకుమ తీసుకొని నుదుటిన పెట్టుకునే కుంకుమ ఎరుపు కలర్ కానీ మెరూన్ కలర్ కానీ తీసుకొని దానిలో కూడా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటే ఇది కూడా మంచి ఎరుపు రంగు అయితే వస్తుంది. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు ఎండలో పెట్టుకుంటే రంగులైతే ఈజీగా తయారైపోతాయి. మనం ఈ కలర్స్ కలుపుకునేటప్పుడు కొద్దిగా రంగు వేసుకుంటే లైట్ కలర్ వస్తుంది. అదే ముదురు రంగు రావాలంటే అదే రంగుని కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచి ముదురు రంగు అయితే వస్తుంది. ఇలా అయిన తర్వాత వీటన్నిటిని ఎండలో పెట్టుకొని ఆరిన తర్వాత స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. చూడండి, రంగులైతే ఎంత అందంగా ఉన్నాయో, మంచి కలర్ కూడా వచ్చాయి. మన పెద్దలు ఏం చెప్పినా దాని వెనుక ఒక అంతరార్థం, సాంప్రదాయం ఉంటుంది. మన సనాతన సాంప్రదాయాలను మనం పాటిద్దాం, మన పిల్లలకు తప్పకుండా నేర్పుదాం. నేను ఆల్రెడీ ఈ వీడియో షార్ట్ పోస్ట్ చేశానండి. నాకైతే చాలా కామెంట్స్ వచ్చాయి, ఇవి హానికరమైన వస్తువులు ఇందులో కలిపారు కదా, చీమలు తింటే పక్షులు తిన్నా చనిపోతాయి కదా అని. నేను ఈ కలర్స్ చేసి ఎండలో పెట్టినప్పుడు చీమలు వచ్చి చాలా తిన్నాయి. ఇందులో ప్రమాదకరమైనవి ఉంటే అవి ముట్టుకోవు కదా, ఒకసారి ఆలోచించండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక కొత్త అంశంతో మీ ముందు.